Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మాకు పర్సనల్గా కాల్ చేసి అడుగుతున్నారు, స్త్రీ త్వరగా భావప్రాప్తి పొందాలంటే ఏం చేయాలి అని. అయితే చాలామంది స్త్రీలలో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. కొంతమంది స్త్రీలు అయితే కలిసిన తర్వాత 2-3 రోజులకు కానీ తిరిగి భావప్రాప్తి పొందలేరు. అయితే అలాంటప్పుడు వారి శరీర తత్వాన్ని మీద, వారికి రిలీజ్ అయ్యేటువంటి హార్మోన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అయితే ముఖ్యంగా స్త్రీలలో అన్ని అనుకూల పరిస్థితులలో, అంటే వాళ్ళకు ఉన్నటువంటి సమయం కానివ్వండి, వర్క్, పని, శ్రమ అన్నీ కానివ్వండి, అన్నీ ఏమీ లేకుండా ఫ్రీగా ఫ్రెష్గా ఉన్నప్పుడు మాత్రమే వారికి త్వరగా భావప్రాప్తి పొందే అవకాశం ఉంటుంది. మెంటల్ టెన్షన్స్ లేకుండా ఉన్నంత వరకు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అయితే దాంతోపాటు మగవారి ప్రవర్తన కూడా వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రవర్తన సరిగా ఉండి ప్రేమగా మాట్లాడినట్లయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. చిరాకులు, పరాకులు అలాంటి గొడవలు ఏమైనా ఉన్నప్పుడు కలిసినప్పుడు మాత్రం భావప్రాప్తి పొందడం చాలా కష్టం. అయితే ఏది ఏమైనప్పటికీ కొంతమంది శరీరాల్లో స్త్రీలకు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వారి కొరకు ఈరోజు ఒక అద్భుతమైన చిట్కాతో మీ ముందుకు వచ్చాను. చాలా చాలా సింపుల్ చిట్కా, చాలా ఈజీ చిట్కా. ఇది అందరు మగవాళ్ళు వాడచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఓకే, అదేంటో తెలుసుకుందాం. చాలా సింపుల్. ఉత్తరేణి ఆకులు. ఉత్తరేణి ఆకులు దాదాపుగా అందరికీ తెలుసు. సో ఈ ఉత్తరేణి ఆకులను తీసుకొచ్చి దంచి రసం తీయాలి. ఓకే, ఈ ఉత్తరేణి ఆకులను తీసుకొచ్చి దంచి రసం తీసి దాని లింగం పైన లేపనంలాగా రాసిన తర్వాత మీరు పాల్గొన్నట్లయితే, సో దీనికి సూటబుల్గా ఇమేజెస్ ఏమీ లేవు, అలాంటి చూపించకూడదు. అది యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకం కాబట్టి అలాంటి వీడియోస్ ఏం చూపించడం లేదు. కాకపోతే నేను చెప్పే చిట్కాను మాత్రం మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఉత్తరేణి ఆకులను దంచి రసం తీసి ఈ రసాన్ని కనుక లింగం పైన లేపనంలాగా రాసుకొని తర్వాత మీరు కలిసినట్లయితే ఎలాంటి స్త్రీ అయినా, ఎలాంటి ప్రాబ్లం ఉన్న స్త్రీలైనా సరే త్వరగా భావప్రాప్తి పొందడమే కాకుండా చక్కని జీవితాన్ని, ఆనందభరితమైన జీవితాన్ని, అంతేకాకుండా ఎక్కువసేపు సుఖాన్ని పొందే అవకాశాన్ని కూడా ఉంటుంది. సో దీనివల్ల ముఖ్యంగా స్త్రీలు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇలా చేసిన తర్వాత స్త్రీలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అటు స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. అయితే వెంటనే కలగాలని అంటే ఒకసారి ఇలా అప్లై చేసుకోగానే కాదు, అది కనీసం మీరు వీక్లీ 2 or 3 times అలా చేస్తూ ఉన్నట్లయితే స్త్రీలో ఎలాంటి జడత్వం ఉన్నా కూడా, కొంతమందికి బిడియం వల్ల లేదంటే సిగ్గు వల్ల, మోమాటం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. సో అలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా సరే దీని ద్వారా వారికి చక్కటి అనుభూతి కలగడే కాకుండా త్వరగా భావప్రాప్తి కూడా కలిగి చక్కగా ఎంజాయ్ చేయగలుగుతారు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.